Hi friends, Sampath enterprise Sircilla. ఇదైతే కరీంనగర్లో ఈ పైప్ లైన్ వేయడం జరిగింది. ఇలాంటి కిచెన్ నుండి బాల్కనీకి పైప్ లైన్ కావాలనుకుంటే మా సెల్ నెంబర్ డీపీ పైన ఇస్తాం. మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సిరిసిల్ల నుండి 150 కిలోమీటర్లు ఎక్కడైనా వచ్చి ఈ ఫిట్టింగ్ చేయబడును. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాల్కనీలోనైతే ఇట్లా కింద నుండి ఇట్లా పరారు గోడకైతే కాంటాక్ట్ చేస్తే, ఇదైతే కరీంనగర్లో పోయి పైప్ లైన్ అయితే వేసిన. ఇట్లా కింద నుండి ఇట్లా మీదికి కాపర్ పైప్ లైన్ ఫస్ట్ ఫ్లోర్లో.
ఓకే. ఒకవేళ గ్యాస్ లీక్ అయితే?
మంట లేదు, మంట లేదు.